ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
అదేవిధంగా మన ఎస్ఐ గారికి దానికి సంబంధించిన విధి విధానాలు, సూచనలు, సలహాలు పెద్దలు ఇస్తారు. మనం తప్పకుండా పాటించాలని మా మాసాయిపేట గ్రామ ప్రజలందరికీ సవినయంగా మనవి చేస్తున్నాం. Thank you.
కూడా కాదు, ఆచరించడం కూడా ముఖ్యమే. దాంట్లో భాగంగా ఈ విక్టిమ్స్ కూడా ఉన్నారు. చూస్తూ చూస్తున్నా ఎన్నో యాక్సిడెంట్లు అయ్యి చనిపోయిన వాళ్ళు, బాధితులు కూడా వచ్చారు. వాళ్ళు కుటుంబము ఒక వ్యక్తి కోల్పోతే వారి బాధ వర్ణనాతీతము. అనుభవించే వాళ్ళకు నిజంగా చాలా ఘోరమైన పరిస్థితి ఉంటుంది. నేను గత 20 సంవత్సరాల నుంచి కూడా ఈ రాజకీయంలో ఉండి ఎన్నో ఎన్నో యాక్సిడెంట్ల కొరకు పోవడము, కళ్ళారా చూసి బాధపడము, అన్ని విధాల అంటే ఆ కుటుంబాలు అన్ని అనాథలై ఎన్నో రకాలుగా వాళ్ళు దెబ్బతింటారు. దయచేసి ప్రతి ఒక్కరు అవగాహన కల్పించుకొని రోడ్డు భద్రతను పాటించి మనం బ్రతికి మన భవిష్యత్ తరాలను బతికేయాలని ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ నా యొక్క అభినందనలు తెలియజేసుకుంటూ ఈ అన్ని రోడ్డు భద్రత పాటించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
సేఫ్టీ వీక్గా ఒక వన్ వీక్ అనే కాకుండా సార్, 6 నెలలకు 6 మంత్స్కి ఒకసారి కానీ ఒక 2 మంత్స్కో 6 మంత్స్కో ప్రతి విలేజ్లో కూడా తెలిస్తే బాగుంటుందని ఒక చిన్న సూచన సార్. ఎందుకంటే ఇక్కడికి ఎవరు రాలేరు, ఏమున్నా కానీ ఒక నాయకులు కొంతమంది విలేజ్ పీపుల్ వచ్చారు. ప్రతి విలేజ్లో ప్రతి ఒక్క ఇంటికి తెలిసే విధంగా మనం దాని మీద కొంచెం యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది సార్. ఎందుకంటే ఊర్లో చిన్న చిన్న పిల్లలు వితౌట్ లైసెన్సింగ్ వాళ్ళు డ్రైవింగ్ చేస్తారు, కాళ్ళు అందిస్తే వాళ్ళు బండి కలిసి బండి తీసుకుని వెళ్ళిపోతారు. చిన్న చిన్న యాక్సిడెంట్లు పెద్ద పరిణామాలకు దారితీస్తున్నాయి సార్. కాబట్టి మనం ఈ వార్షికోత్సవాలు ఓన్లీ వీక్లీ ఒక 10 డేస్ 1 వీక్ ఉంటుంది సార్ సేఫ్టీ వీక్. అట్లా కాకుండా మనం ఎంటైర్ ఇయర్ ప్రతి ఒక్క 6 మంత్స్ కానీ ఒక 3 మంత్స్కో 6 మంత్స్కో ప్రతి విలేజ్లో కండక్ట్ చేసి ప్రతి ఒక్క ఇంటికి తెలియాలి ఖచ్చితంగా సేఫ్టీ గురించి, రోడ్ సేఫ్టీ గురించి. ఎందుకంటే బండి లేని ఇల్లు లేదు సార్ ఈ రోజుల్లో. కాబట్టి ప్రతి ఇంట్లోకి వెళ్ళి మన పిల్లగాడు వెళ్తున్నాడు అంటే వాళ్ళ సేఫ్టీ వాళ్ళ ఇంట్లోనే చెప్పే విధంగా మీరు వాళ్ళని మోటివేట్ చేసి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళకి తెలిసేలాగా మీరు కొంచెం దాని చర్యలు తీసుకోవాలని కూడా నేను కోరుకుంటున్నాను sir. Thank you so much.
గారికి, ఎస్ఐ గారికి, మన సర్పంచ్లకి, ఇక్కడ వచ్చిన అందరు సర్పంచ్లకి, వార్డు మెంబర్లు, పెద్దలు అందరు చాలా మంది ఉన్నారు. అందరికీ నా నమస్కారాలండి. సార్, ఇది చాలా మంచి ప్రోగ్రామ్ రోడ్డు సేఫ్టీ కోసం. కానీ అంత బాగుంది, కానీ బయట చాలా బండ్లు, బైక్స్ వచ్చినాయి, చాలా సంతోషం. కానీ ఒక్కదానికి ఒక్క హెల్మెట్ కూడా లేదు. అది మాత్రం కొంచెం బాధ. మనము ఎదుటి వాళ్ళకి చెప్పడం కాదు, మనం కూడా దాన్ని ఫస్ట్ మనం పాటించి ఎదుటి వాళ్ళకి చెప్తే ఇంకా చాలా బాగుంటుంది. మీరు ఇప్పుడు విన్నది ప్రతిదీ కూడా మళ్ళీ మీ గ్రామంలో సార్ చెప్పింది ప్రతిదీ విని గ్రామంలో వెళ్ళిన తర్వాత కూడా చిన్న గ్రామ సభలు పెట్టుకొని ఆ గ్రామ సభలో అందరినీ కూడా పిలుచుకొని ఆడ కూడా వాళ్ళకు చెప్తే వాళ్ళకు కూడా కొంచెం చాలా అవగాహన వస్తుంది. మనం ఇట్లా ఎంత పబ్లిసిటీ చేస్తే అంత తెలుస్తుంది. మనకు తెలుసు, తెలియదని కాదు, కానీ పాటించం. కనీసం ఇప్పుడన్నా ఈ కొత్త సంవత్సరంలో అడుగుపెట్టిన తర్వాత ఇప్పుడన్నా కూడా అలాంటివి కాకుండా రోడ్ యాక్సిడెంట్లు మనం ఎంత తక్కువ చేసుకుంటే మనం అంత మంచిది. ఎందుకంటే మనకంటూ మన కుటుంబం ఒకటి ఉంటుంది, మన కోసం ఎదురు చూసే వాళ్ళు ఉంటారు. ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేదంటే మళ్ళీ క్షేమంగా మనం ఇంటికి వెళ్ళేంత వరకు కూడా పాపం వాళ్ళు టెన్షన్లోనే ఉంటారు. తిన్నారా లేరు, బండి మీద పోతున్నారు, హెల్మెట్ లేదు, ఇలాంటి ఆలోచనలన్నీ చాలా ఉంటాయండి. కానీ అలా ఏది కూడా కాకుండా కొంచెం జాగ్రత్తలు, సార్ చెప్పిన ప్రతి ఒక్కటి జాగ్రత్తలు మనం పాటించడమే కాదు, మన గ్రామంలో కూడా గ్రామ సభలు పెట్టుకొని అందరికీ కూడా అవగాహన కల్పించాలా. దాన్ని కూడా పేపర్లో అంతా కూడా పబ్లిసిటీ మెయిన్. చాలా వరకు మనం రోడ్డు యాక్సిడెంట్లు కాకుండా నివారించడానికి మనకు అదొక సహాయపడుతుందండి. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
సో ఇక్కడ మన దగ్గర ఒక నాలుగు ఫ్యామిలీలు మనం పిలిపించినాం ఈరోజు. దాంట్లో చిన్నోల శ్యామల 2 ఇయర్స్ బ్యాక్ వీళ్ళ భర్త చిన్నోల ప్రభాకర్ ఒక ఆటో యాక్సిడెంట్లో చనిపోయాడు. వాళ్ళకు నలుగురు ఆడపిల్లలు, ఎవరు కూడా పెళ్ళిళ్ళు కాలే. ఒక 16 years, 14 years, 11 years, 8 years. So వాళ్ళ కుటుంబం మొత్తం ఆయన మీదనే డిపెండ్ అయిపోయింది. సో ఇప్పుడు ఆయన చనిపోయాడు, కుటుంబం మొత్తం ఆగం. ఇప్పుడు వాళ్ళ పెద్దలచ్చి శ్రీధర్, పాపాని గణేష్ 25 ఇయర్స్. ఈయన కోర్టుకు వెళ్తూ ఒక బైక్ మీద వస్తుంటే ఆపోజిట్ బైక్ అతను గుద్దడం వల్ల చనిపోయిండు. 1 ఇయర్ బాబు ఉన్నాడు, ఒక 3 మంత్స్ బాబు ఉన్నాడు. ఇతనికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళ కుటుంబం కూడా ఆగమైపోయింది. ఇంకోటి సూరం లక్ష్మి, వీళ్ళ కొడుకు సూరం నరసింహులు అనే వ్యక్తి 28 ఇయర్స్ కారు గుద్దడం వల్ల చనిపోయింది. సో ముఖ్యంగా ఏంటంటే మనం పర్ఫెక్ట్గా వెళ్తున్నా కూడా ఎదుటి వ్యక్తి నిర్లక్ష్యంతో వచ్చినా మనం చనిపోయే అవకాశం ఉంటుంది. మనం ఒక్కరమే కాదు, ప్రతి ఒక్కరికి కూడా ఈ ట్రాఫిక్ గురించి, రోడ్డు భద్రత గురించి అవగాహన కల్పించాలి. సో ప్రతి ఒక్కరికి కూడా అవగాహన ఉందనుకోండి, ప్రతి ఒక్కరు కూడా నిర్లక్ష్యం మన ట్రాఫిక్ రూల్స్ పాటించాలనుకోండి, ఈ ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. సో ప్రతి ఒక్కరు కూడా నేను ఒక్కనే పాటిస్తున్నా నేను అని అనుకుంటానికి వీలు లేదు. సో ప్రతి ఒక్కరు కూడా అవగాహన పెంచుకొని ప్రతి ఒక్కరు కూడా రూల్స్ పాటించండి. మనం ఖచ్చితంగా రోడ్ యాక్సిడెంట్ లేని సమాజాన్ని ఎంతో కొంత నిర్మించిన వారు అవుతాం.
మారుతారన్న ఉద్దేశంతో నేను దీన్ని పిలిపించడం అంతే, అంతకుమించి ఇంకేం లేదు. ఎందుకంటే ఎన్ని ఇబ్బందులు.
నాకు మా చిన్న ఇప్పుడు ఆయన చనిపోయి నుంచి చాలా బాధపడుతున్నాం. నాకు నలుగురు ఆడపిల్లలే. మాకు ఉండటానికి ఇల్లు గిన లేదు. మొన్న ఇల్లు వచ్చింది.
చదువుకుంటున్నారమ్మా వాళ్ళు? ఏం చదువుకుంటున్నారు?
ఒక ఆమె 13, ఒక ఆమె 10, ఒక ఆమె ఎనిమిది, ఒక ఆమె
అంటే ఇక్కడ హాస్టల్లో చదువుకుంటారా లేకపోతే ఇక్కడ ఇంటి దగ్గర? ఏమన్నా హాస్టల్ ఫీజు ఏమన్నా పంపించేది అంటే ఏమైనా పంపించాలనుకుంటున్నావా?
ఏం లేదు సార్. ఏమన్నా వేస్తామా?
ఏమైనా పంపించాలనుకుంటున్నావా?
వాళ్ళు పోతానంటారు కానీ మా అత్తమ్మ.
ఇద్దరు సార్.
ఇద్దరు ఇద్దరులా ఈ బాబు,
ఒక బాబు ఉన్నాడు సార్, ఒక చిన్న బాబు.
ఇంకో బాబు. ఈ బాబు ఎంత వయసు?
ఈ బాబుకి ఇప్పుడు 8 months sir, 8 years.
8 years,
పెద్ద ఆయన. ఈయననేమో 18 months, చిన్న బాబు.
18 months, చిన్నగా ఉంది. వాడు చూడక స్పీడ్గా వచ్చేసింది.
చూడక రోడ్డు వాళ్ళు రివర్స్ తీసుకొని మలుపుకుంటాను వెళ్ళి మా బాబుని చూడక జన్మని వెనక పోయి ఎక్కించింది సార్.
మేమే వాళ్ళము
అవును,
మేము మా కొడుకు మమ్మల్ని చదువు కూడా అవతల. మా పరిస్థితి ఎట్లా ఉంటుంది ఏమో సార్. వీళ్ళ కట్టం పోయింది కానీ వాళ్ళ కట్టం పోయింది సార్.
కానీ ఆ స్పీడ్ రోడ్డు దాటడం కూడా కొంచెం తప్పే.
అక్కడ దాటినా మళ్ళీ ఇలా పడ్డాడు కదా సార్, ఇక్కడ దాటలేదు సార్.
అంటే డ్రైవింగ్ చేసేటప్పుడు కానీ ఎప్పుడు కానీ మనం ఎదుటోళ్ళు కానీ ముంగటి నుంచి వస్తున్నా కానీ మనం కూడా డ్రైవింగ్ చేస్తున్నప్పుడు కూడా అన్నీ ఆలోచించి కూడా నడిపించాలి. కొద్దిగా ముఖ్యంగా డ్రైవింగ్ చేసేటప్పుడు డ్రింక్ చేసి డ్రైవింగ్ చేయొద్దు. మళ్ళీ డ్రైవింగ్ చేసేటప్పుడు ఫోన్ కూడా మాట్లాడొద్దండి. ఫోన్ వస్తే ఇంపార్టెంట్ ఫోన్ వస్తే బండి వెహికల్ పక్కకు సైడ్కి పెట్టుకొని మాట్లాడి తర్వాత మళ్ళీ ఫోన్ పెట్టేసి మళ్ళీ మీరు డ్రైవింగ్ చేయండి. మళ్ళీ మీరు ఫోన్ మాట్లాడి డ్రైవింగ్ చేస్తూ పోతే కూడా ఎదుటోడు వచ్చేటోడు కూడా అర్థం కాదు, మీకు హారన్ కొట్టేది కూడా అర్థం కాదు. ముఖ్యంగా.
కొన్ని కొన్నిసార్లు ప్రమాణాలు మనం చేస్తాం కదా, అవి ఎట్లా చేస్తాం మీ అందరికీ తెలుసు. కానీ ఇది మాత్రము మనస్ఫూర్తిగా మన కోసం, మన కుటుంబాల కోసం, మన ఊరు కోసము, మన జిల్లా కోసము, మన రాష్ట్రం, దేశం కోసము, అందరి కోసం. నరేందర్ మీ పేరు మీరు చెప్పుకోండి, మీ పేరు చెప్పుకొని నేను ఈరోజు రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా అరైవ్ అలైవ్ అనే కార్యక్రమంలో భాగంగా నేను ప్రమాణము చేస్తున్నది ఏమనగా, నేను ఈ రోజు నుండి ఎటువంటి ట్రాఫిక్ ఉల్లంఘనలకు పాల్పడనని ఎవరైనా ట్రాఫిక్ ఉల్లంఘనలకు పాల్పడే వ్యక్తులను ప్రోత్సహించనని, అదేవిధంగా ట్రాఫిక్ ఉల్లంఘనలు చేసేవారి వారితో కలిసి ప్రయాణం చేయనని మనస్ఫూర్తిగా నాకు నచ్చిన మీ భగవంతుని సాక్షిగా, మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నా. జై హింద్. ఈరోజు మాసాయిపేట మండల పరిధిలో, అదేవిధంగా మాసాయిపేట గ్రామంలో అరైవ్ అలైవ్ అని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా రోడ్డు ప్రమాదాలకు ఎవరైతే బాధ్యులవుతున్నారో, బాధితులు అవుతున్నారో ఆ కుటుంబాలతోటి, తర్వాత అదేవిధంగా అన్ని వర్గాలతోటి, ముఖ్యంగా గ్రామ సర్పంచులు, అదేవిధంగా ఎంఆర్ఓ గారు, తర్వాత లోకల్ పోలీస్, మా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. సో ఇందులో భాగంగా అందరినీ కూడా ఒక చైతన్యం చేయడం జరిగింది. ఏంటంటే రోడ్డు ప్రమాదాలు ఏ రకంగా జరుగుతున్నాయి, రోడ్డు ప్రమాదాలు జరగకుండా మనం చేయాల్సిన మన బాధ్యత ఏముంది, మనం ఏం చేయాలి, తర్వాత సీట్ ట్రాఫిక్ ఉల్లంఘనలకు ఎట్టి పరిస్థితుల్లోనూ పార్టిసిపేట్ చేయకుండా, ట్రాఫిక్ అంటే ఫ్రీ ఫ్లో అయ్యేటట్లు హెల్మెట్ లేకుండా కానీ, సీట్ బెల్ట్ లేకుండా కానీ ప్రయాణాలు చేయొద్దని చెప్పేసి, అదేవిధంగా మద్యం సేవించి వాహనాలు నడపొద్దని చెప్పేసి వాళ్ళందరినీ కూడా ఈ వైపుగా వాళ్ళందరినీ కూడా అవేర్ చేసి, అదేవిధంగా ఎలాంటి భవిష్యత్తులో ట్రాఫిక్ ఉల్లంఘనలకు మేము పాల్పడమని చెప్పేసి అందరితోటి ఒక ప్రతిజ్ఞ కూడా చేయించడం జరిగింది. ఇది ఒక ఉద్యమము. దీన్ని దయచేసి అందరూ కూడా, ప్రజలందరూ కూడా దీన్ని గుర్తించాలి. మనము ఆ బాధిత కుటుంబాల్లో మనం కూడా, మన కుటుంబం కూడా ఒక బాధిత కుటుంబం కాకుండా అందరు కూడా మీరు మీ కుటుంబాలు సేఫ్గా జర్నీ చేసినప్పుడు సేఫ్గా, జాగ్రత్తగా తగు ట్రాఫిక్ నిబంధనల్ని పాటిస్తూ చేయాలని చెప్పేసి అందరినీ కోరుతున్నాను. Thank you.